Welcome to G News Global. నేను మీ గణేష్. ఈ న్యూస్ చూస్తున్న మిత్రులందరూ ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే కంటెంట్ మీ అందరికీ రీచ్ అవుతుంది. అదేవిధంగా నేను పోరాడేది ఎక్కువ మందితోని అని నాకు తెలిసిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే, నేను ఎక్కువ మొత్తంలో పోరాడాలి అంటే, మీకోసం నేను కొట్లాడాలి అంటే మీ సబ్స్క్రిప్షన్ అనేది చాలా అవసరం నాకు. ప్రతి ఒక్కరూ మీది సబ్స్క్రైబు అమూల్యమైన ఓటుగా భావించి నాకు అందించగలరు. చాలామందికి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ల పదవులు మీ ఓట్ల ద్వారా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మీరు కనుక నాకు మీ ఓటు సబ్స్క్రైబ్ రూపంలో కనుక ఇచ్చారనుకో, నేను మీకోసం 100% ఇంకా 100% కలిపి నేను మీకు పోరాడడానికి నేను ముందుకు వస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట సింబల్ ఉంటుంది, ట్యాప్ చేయండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి అన్న. రైట్, ఇందిరమ్మ ఇళ్లకు ఎంపికైన 2,10,000 మంది లబ్ధిదారులట. రైట్, నిజంగా ఇది శుభసూచకం అనుకోవాలి. 2,10,000 మందికి ఇండ్లు వస్తాయి అంటే నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. కానీ గిన్నెలో ఒక టిక్ ఉన్నది, చూద్దాం ఏంటో టిక్కు. జూన్ 10లోగా మిగతా లబ్ధిదారులకు లిస్టు రెడీ అవుతుందట, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తా ఉన్నారు. ఓకే సార్, రైట్, మీరు చెప్తా ఉన్నది కరెక్టే. కానీ ఈ 2,10,000 మందిలో ఏ కేటగిరీ వాళ్ళకు మీరు ఇవ్వబోతున్నారు అది కూడా స్పష్టంగా చెప్పాలి. మీరు ఇందిరమ్మ ఇళ్ళకి ఏం చేశారు అంటే L1, L2, L3 అని పెట్టారు. మీరు ఇచ్చే ఈ 2,10,000లో L1 వాళ్ళకి ఇస్తున్నారా, L2 వాళ్ళకి ఇస్తున్నారా, L3 వాళ్ళకి ఇస్తున్నారా? దాని మీద కూడా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేయాలి. ఇంకోటి, సరే మీరు L1 వాళ్ళకి ఇస్తున్నారు, L1 వాళ్ళకు 2,10,000 మందికి ఇండ్లు ఇస్తున్నారు, రైట్. కానీ L2 వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ L2 వాళ్ళను మీరు ఏం చేసిర్రు? కిరాయి గుండె వాళ్ళను, భూమి లేని వాళ్ళను మీరు అందులో డివైడ్ చేసినప్పటికీ మరి వీళ్ళ పరిస్థితి ఏంది? L1 వాళ్ళకు 2,10,000 మందికి ఎంపిక చేయడానికి 2 సంవత్సరాలు పడితే మరి L2 వాంట్లో ఉన్న వాళ్ళ లబ్ధిదారులను ఎంపిక చేయడానికి ఇంకెంత టైం పట్టుద్ది? వాళ్ళకి ఎలా న్యాయం చేస్తారు చెప్పండి. మళ్ళా L3 వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి ఎలా న్యాయం చేస్తారు చెప్పాలా సార్? ఎందుకు అంటే 2,10,000 లబ్ధిదారులు అంటే not a joke. ఎందుకు అంటే చాలామంది పేదలకు వచ్చే ఉంటాయి. కానీ ఈ పేదలు ఎసొంటి పేదోళ్ళు? వీళ్ళు కిరాయికి ఉండే వాళ్ళ, భూమి లేని వాళ్ళ, అత్యంత నిరుపేదల, ఎవరికి ఇవ్వబోతున్నారు? దాని మీద కూడా స్పష్టంగా ప్రెస్ మీట్లో చెప్పాలి గౌరవనీయులు మంత్రి గారు.
ఇంకోటి చూద్దాం, ప్రెస్ నోట్లో ఏం చెప్పారో చూద్దాం. ఇందిరమ్మ ఇళ్లకు రాష్ట్రంలో ఇప్పటి వరకు 2,10,000 మంది లబ్ధిదారులు ఎంపికైనట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. జూన్ 10లోగా అర్హులైన మిగతా లబ్ధిదారులకు లిస్టు కూడా రెడీ అవుతుందని ఆయన స్పష్టం చేశారు. జూన్ 10లోగా లిస్టు రెడీ అవుతుంది ఉంటున్నదా? అది ఏ లిస్టు? L2 వాళ్ళ లిస్టా, L3 వాళ్ళ లిస్టా? దాన్ని కూడా మీరు జర చెప్పే ప్రయత్నం చేయాలి. పైలట్ ప్రాజెక్టు భాగంగా 40,000 ఇండ్లను మంజూరు చేయగా 24,000 ఇండ్లకు ప్రారంభమయ్యామని చెప్పారు. సుమారుగా 100 ఇండ్లు గృహ ప్రవేశానికి సిద్ధమయ్యాయని, మిగతా ఇండ్లకు కూడా అతి త్వరలోనే సిద్ధం చేస్తామని, ప్రతిపక్షాలకు ఎమ్మెల్యేలకు 40% పేర్లను ఎంపిక చేసే అవకాశం ఇవ్వనున్నట్టు మంత్రి పొంగులేటి చెప్పారు. మిగిలిన 60% ఎంపిక బాధ్యతలు ఇందిరమ్మ కమిటీలు అప్పజెప్పినట్టు చెప్పారు. మరోవైపు హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఇందిరమ్మ నమూనా మోడల్ హౌస్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా 114 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లకు పట్టాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గౌరవెల్లి ప్రాజెక్టు గురించి ఎవరెవరో మాట్లాడుతున్నారని, కాలువని పూర్తి చేసేంత వరకు తాను కష్టపడుతున్నట్టు చెప్పారు. రైట్ సార్, ఈ 144 మందిలో L1 వాళ్ళు ఉన్నారా, L2 వాళ్ళు ఉన్నారా? మరి ఇప్పుడు ఇక్కడ 40% ఎమ్మెల్యేలకు ఇస్తా అంటున్నారు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు. మరి వాళ్ళకి ఎలా గైడ్లైన్స్ ఫార్వర్డ్ చేస్తారు? ఇప్పుడున్న సిచ్యువేషన్లో L1 వాళ్ళని సెలెక్ట్ చేయమంటారా, L2 వాళ్ళని సెలెక్ట్ చేయమంటారా, L3 వాళ్ళని సెలెక్ట్ చేయమంటారా? మరి ఏ విధంగా సెలెక్ట్ చేయమంటారు? దాని మీద కూడా క్లారిటీ ఇవ్వండి సార్. ఇక 60% కమిటీలు చేస్తా అన్నారు కదా, ఈ కమిటీలు ఏ కేటగిరీలను సెలెక్ట్ చేస్తూ ఉన్నాయి కూడా దాని మీద కూడా నివేదిక మీరు ప్రజలకు చెప్పాలి సార్. ఇప్పుడు చాలామందికి ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పి చాలా అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ప్రచారం జరుగుతూ ఉన్నది. ఆ వచ్చే ఇండ్ల లిస్టు L1 వాళ్ళదా, L2 వాళ్ళదా, L3 వాళ్ళదా, ఈ మూడు కేటగిరీ వాళ్ళది ఎవరు వస్తూ ఉన్నది? మీ ప్రభుత్వం ఏ కేటగిరీ వాళ్ళకు ఫస్ట్ ఇస్తూ ఉన్నది, ఏ కేటగిరీ వాళ్ళను ముందిస్తూ ఉన్నది, ఏ కేటగిరీ వాళ్ళను పక్కన పెడతా ఉన్నది, ఏ కేటగిరీ వాళ్ళకు సెకండ్ టైప్ ఇస్తూ ఉన్నది, దాని మీద కూడా పక్కా ప్రణాళికతోని జర ప్రెస్ మీట్ పెట్టి ప్రజానీకానికి తెలియజేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గందరగోళం ఎట్లున్నది అంటే ఎవరికి వస్తుందో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఇక కిరాయి ఇళ్ళల్లో ఉండే మాత్రం పరిస్థితి నిజంగా చెప్పాలంటే వాళ్ళ గోడు ఘోరంగా ఉన్నది. ఒక్కొక్కరు 30-40 సంవత్సరాల నుంచి కిరాయి కట్టలేక ఉంటారు. పిల్లలు పెద్దగా అయి పెళ్ళిళ్ళు అయినా కూడా కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నారు. మరి వాళ్ళకి ఎలా న్యాయం చేస్తారు చెప్పండి సార్. ఈ L1, L2, L3 సంబంధించిన మీరు జాబితాను రిలీజ్ చేస్తూ ఉన్నప్పుడు, ఒకవేళ మీరు ఇందిరమ్మ ఇల్లు L1 ఇచ్చినప్పుడు మరి L2, L3 వాళ్ళది ఎప్పుడు ఇస్తారు? ఈ కేటగిరీలు ఎందుకు పెట్టిర్రు? దానివల్ల ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? L2 వాళ్ళకు ఎలా న్యాయం చేస్తారు? దాని మీద కూడా జర చెప్పాలి సార్. ఎందుకంటే ప్రజల మొత్తం ఆగంలో ఉన్నారు. ఇంకొకటి విషయం ఏంటి అంటే ఈ L2 వాళ్ళకు ప్రాధాన్యత ఏమన్నారు? కిరాయికి ఉండే వాళ్ళ ఇళ్ళల్లో గుంట భూమి లేని వాళ్ళకు భూమి కొనిస్తాం, ఇల్లు కూడా కట్టిస్తాం అని చెప్పి అప్పట్లో హానికల్లో మీరు అప్పట్లో ఎన్నికలలో అనౌన్స్ చేసిర్రు. రైట్, దానికి 100% మీరు ఒప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు L2 వాళ్ళకు ఎంతమందికి ఇచ్చిర్రు? కిరాయిలో ఉండే వాళ్ళ పరిస్థితికి వాళ్ళకు ఇల్లు ఎలా కేటాయిస్తూ ఉన్నారు? దాని మీద కూడా మీరు స్పష్టంగా ఇచ్చే ప్రయత్నం చేయాలి సార్ దయచేసి. ఎందుకు అంటే ప్రజలు 100% ఇంకా ప్రభుత్వం మీద నమ్మకంతోనే ఉన్నారు, ప్రభుత్వం ఇంకా చేస్తుంది అనే ఒక నమ్మకంతోనే ఉన్నారు. ఇకనైనా ఈ సంవత్సరంలోనైనా కానీ మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తాయి అని చెప్పి మూడు కేటగిరీ వాళ్ళు కొండకెదిరినట్టు చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రజల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం అయితే చేయకండి. ఏదైనా ఇచ్చే పొజిషన్లో ఉంటే మీరు అనౌన్స్ చేయండి సార్. మేము L1 6 సంబంధించిన లబ్ధిదారులకు మేము ఇప్పుడు ఇచ్చినాం, L2 వాళ్ళకు సంబంధించిన లబ్ధిదారులకు మేము ఇవ్వబోతున్నాం, L3 వాళ్ళది లిస్టు ఫైనల్ రెడీ అవ్వబోతుంది. దాని మీద కూడా స్పష్టంగా ప్రజానికానికి తెలియజేసే విధంగా జర ప్రెస్ మీట్ పెట్టండి. ప్రెస్ మీట్ పెడితే ప్రజలకు ఒక అనుమానం అనేది పోతుంది. దయచేసి ఈ ఒక్క పని జర చేసే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాన్ని ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.